పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఏబీజేడీ ఎందుకిలా అయ్యారు? ఏబీ టీడీపీకి నష్టం చేకూర్చాలనేనా? జేడీ చేరే రాజకీయ పార్టీ ఇక అదేనా? ఆ పెద్దల ఇద్దరి దారులు వేరైనా? అందుకే ఆగారా? నిర్ణయం మాత్రం. ఆ ఇద్దరు మాజీ ఐపీఎస్ అధికారుల గురించి పరిచయ వ్యాఖ్యలు అక్కర్లేదు. ఉద్యోగంలో ఉన్నప్పుడు, విధులు నిర్వహించినప్పుడు వారు సూపర్ ఫైర్ బ్రాండ్లు. ఒకరు ఏకంగా జగన్మోహన్ రెడ్డి మీదే కేసులు వేసి అటు ఇటు జైలుకు తిప్పితే, ఇంకొకరు జగన్మోహన్ రెడ్డిని బాగా ఇరకాటంలో పెట్టినవారు. ఇక ఆ ఇద్దరు ఇప్పుడు దిక్కులు చూస్తున్నారట. ఒకరైతే ఏకంగా తాను సపోర్ట్ చేసిన పార్టీనే ఇప్పటికీ ఇబ్బంది కలగజేస్తున్నారు. ఇంకొక ఆయన ఏ రాజకీయ పార్టీకి వెళ్లాలా అని చూస్తున్నారు. ఇద్దరు దారులు వేరైనప్పటికీ ఇద్దరు రాజకీయ జీవితాలు మాత్రం ఏమవుతాయా అనేది సందేహమే. అందులో ఒకరు వివి లక్ష్మీనారాయణ. జేడి లక్ష్మీనారాయణ అంటే చాలా పెద్ద పేరు. జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపించిన ఆయన సిబిఐ జేడీగా చాలా సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత రాజకీయాలు వచ్చారు. వివి లక్ష్మీనారాయణ రాజకీయ పార్టీ పెట్టారు. జై భారత్ నేషనల్ పార్టీని పెట్టిన లక్ష్మీనారాయణ ప్రస్తుతం జనం సమస్యలకు దూరంగా ఉంటున్నారు. ఆయన గత కొంతకాలంగా రాజకీయ కార్యక్రమాల్లో పెద్దగా పాల్గొనడం లేదు. సొంత పార్టీ పెట్టిన లక్ష్మీనారాయణ ఏపీలో ఏదైనా రాజకీయ పార్టీలో చేరే అవకాశం ఉందా అన్న చర్చ కూడా జరుగుతుంది. అయితే ఆయన మాత్రం బయటపడడం లేదు. కానీ లక్ష్మీనారాయణ మాత్రం పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక కావాలని బలంగా ఉంది. విశాఖపట్నం పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఆయన ఎన్నికై లోక్సభలో అడుగుపెట్టాలని భావించినప్పటికీ రెండుసార్లు ప్రయత్నించి విఫలమయ్యారు. మరి వచ్చే ఎన్నికలకు ఎలాంటి వ్యూహంతో వెళ్తున్నారన్నది హాట్ టాపిక్గా మారింది. తుఫాను ప్రభావిత ప్రాంతాలకు చంద్రబాబు సౌమ్యుడిగా జేడీ లక్ష్మీనారాయణ దక్షిణాది రాష్ట్రాల్లో గుర్తింపు పొందిన పంతొమ్మిది వందల తొంభై నాటి ఐపీఎస్ అధికారి. అసలు పేరు వివి లక్ష్మీనారాయణ. సిబిఐలో జాయింట్ డైరెక్టర్గా పనిచేయడంతో ఆయన పేరు జేడీ లక్ష్మీనారాయణగా స్థిరపడిపోయింది. దాదాపు ఏడేళ్ల సర్వీస్ ఉండగానే ఉద్యోగానికి స్వచ్ఛంద రాజీనామా ప్రకటించడం అందరి ఆశ్చర్యానికి గురిచేసింది. సౌమ్యుడిగా, విజ్ఞానవంతుడిగా ఆయనకు ఎంతో పేరుంది. మృదు స్వభావిగా కూడా ఆయన పేరు తెచ్చుకున్నారు. వృత్తిరీత్యా ఐపీఎస్ అయినప్పటికీ ఆయనలా ఎక్కడా కఠినత్వ జాడలు కూడా మనకు కనిపించవు. ముఖ్యంగా విద్యా విశేషాలు, విద్యార్థులకు దిశానిర్దేశం చేయడం వంటి అంశాల్లో జేడిది అందవేసిన చేయి. వివేకానందుని బోధనలు, దివంగత రాష్ట్రపతి అబ్దుల్ కలాం భావనలు జేడీ ఎంతో నమ్మడమే కాకుండా వాటిని ప్రచారం కూడా చేస్తారు. ఇక ఇప్పుడు ఆయన రాజకీయ నిర్ణయంపై అందరిలోనూ ఆసక్తి ఉంది. మహారాష్ట్ర క్యాడర్ ఐపీఎస్ అధికారిగా బాధ్యతలు చేపట్టిన యావత్ మల్ సబ్ డివిజన్ డీఎస్పీగా మూడేళ్లు, నాదెండ్లు ఎస్పీగా మూడేళ్లు పనిచేశారు. పూణేలోని సాయుధ పోలీస్ బెటాలియన్ కమాండర్గా కూడా బాధ్యతలు నిర్వర్తించారు. డీఐజీగా పదోన్నతి పొందిన తర్వాత కేంద్ర సర్వీసులకు వెళ్లి సీబీఐలో బాధ్యతలు స్వీకరించి హైదరాబాద్ విభాగానికి బదిలీ అయ్యారు. హైదరాబాద్లోని సీబీఐ విభాగానికి రెండు వేల ఆరు నుంచి ఏడేళ్ల పాటు నేతృత్వం వహించారు. ఇక్కడ ఉన్నప్పుడు లక్ష్మీనారాయణ ఐజీగా పదోన్నతి పొందారు. ఏడేళ్లలో అక్రమాస్తుల కేసులో జగన్తో పాటు ఐఏఎస్ అధికారులు, మంత్రులు అరెస్ట్ చేయడం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. సత్యం కంప్యూటర్ కుంభకోణంలోనూ ఆయన నేతృత్వంలోనే దర్యాప్తు సాగింది. ఓబులాపురం మైనింగ్ కుంభకోణంలో కర్ణాటక మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అయితే లక్ష్మీనారాయణ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జనసేనలో చేరారు. విశాఖపట్నం పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి తన సొంత పార్టీ కాకుండా ఆయన ఏదైనా పార్టీలో చేరి విశాఖపట్నం నుంచి విజయం సాధించాలని కోరుకుంటున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరిస్తారన్న సమయంలోనూ స్టీల్ ప్లాంట్ కార్మికులకు అండగా నిలిచారు. అవసరమైతే తాను టెండర్లో పాల్గొంటానని చెప్పారు. అలాంటి లక్ష్మీనారాయణ ఇటీవల కాలంలో విశాఖలోనూ పర్యటించడం చాలా అరుదుగా జరుగుతుంది. ఆయన వచ్చే ఎన్నికల నాటికి మాత్రం ఏదో ఒక పార్టీలో చేరి విశాఖ పార్లమెంట్ నుంచి పోటీ చేయడం ఖాయమని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. ఏ పార్టీ అన్నది మాత్రం త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉందట. ఇక ఏబీ సంగతి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ మాజీ ఇంటెలిజెన్స్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు ప్రభుత్వానికి ఇబ్బందిగా మారారు. ఆయన చేస్తున్న వ్యాఖ్యలు కూటమి ప్రభుత్వానికి, అందులో టీడీపీకి తలనొప్పిగా తయారయ్యాయి. ఆయన మాజీ పోలీస్ అధికారిగా ఆ వ్యాఖ్యలు చేసినప్పటికీ సామాజిక వర్గ కోణంలో చూసేవారికి ఏబీ టీడీపీకి నష్టం చేకూర్చే విధంగా వ్యాఖ్యానిస్తున్నారని అంటున్నారు. ఇటీవల కందుకూరు ఘటన అమానుషం, ప్రతి ఒక్కరూ ఖండించాల్సిందే. కులాలు మతాలు పక్కన పెడితే మానవీయ కోణంలో ఆలోచించాల్సిన ఘటన అదే. వాహనంలో తొక్కించి ఒకరి మృతికి కారణమైన మరో ఇద్దరు యువకులు తీవ్ర గాయాలు పాలైన ఘటన ఆంధ్రప్రదేశ్లో సంచలనం కలిగించింది. ఏబీ పంటి కింద రాయిలా మారారు. అయితే ఇది రాజకీయ రంగు పులుముకుంది. బాధితులు కాపు సామాజిక వర్గానికి చెందినవారు కావడం, హత్య చేసింది కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు కావడంతో వెంటనే ప్రభుత్వం అప్రమత్తమై నిందితుల్ని అరెస్ట్ చేసింది. బాధిత కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించడమే కాకుండా నాలుగు ఎకరాల భూమిని కేటాయిస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. నిజానికి మానవీయ కోణంలో తీసుకున్న నిర్ణయం ఇది. హత్యకు కారణాలు ఏదైనా ఉండవచ్చు కాక హత్య జరిగిన తీరు అమానుషమని ప్రతి ఒక్కరూ ఖండించారు. చంద్రబాబు నాయుడు కూడా ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేయడమే కాకుండా బాధితుల కుటుంబానికి పరిహారం ప్రకటించారు. అయితే ఏబీ వెంకటేశ్వరరావు మాత్రం ఈ ఘటనపై స్పందించిన తీరు ఆక్షేపణీయంగా ఉంటుందంటున్నారు. ఇలా హత్య జరిగిన వారందరికీ పరిహారం అందించుకుంటూ పోతే ప్రజాధనం వృధా చేసినట్లేనని, ఎవరి సలహాతో పరిహారం ఉత్తర్వులు జారీ చేశారని ప్రశ్నించారు. రెండు కుటుంబాల మధ్య జరిగిన ఘర్షణలో ప్రభుత్వ ధనాన్ని ఖర్చు చేయడం ఏంటని ప్రశ్నించారు. దీనిపై కాపు సంఘం నేత దాసరిరాము మండిపడ్డారు. మరి రాజకీయ గొడవల్లో మరణించిన కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించినప్పుడు నోరు పెగల్లేదని ప్రశ్నించారు. దీనికి జీవో ఇవ్వడం సబబేనా నిలదీశారు. మొత్తం మీద ఏబీ వెంకటేశ్వరరావు సైకిల్ పార్టీకి విలంగా మారిపోయారు. ఆయన ఏదో ఒకటి రచ్చ చేయడం, అది ప్రభుత్వానికి చుట్టుకోవడం పట్ల టీడీపీ నేతలే ఆందోళన చెందుతున్నారు. సీనియర్ ఐపీఎస్ అయిన ఆయన ఇలాంటి వ్యాఖ్యలకు దూరంగా ఉండాలని కోరుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.